నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే సార్.
నిన్న మీరు జగన్ రెడ్డి వీడియో అశాంతం చూసుంటారు. ఆయన మాట్లాడిన మాటలు అన్నీ అసత్య ఆరోపణలు. తను ఏదైతే చేశాడో, ఏదైతే చేయదలుచుకున్నాడో అవన్నీ చంద్రబాబు గారికి ఆపాదిస్తా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. దానిపై మీ విశ్లేషణ మా ప్రజల కోసం.
ఇప్పుడు ఒక్కటి మాత్రం చెప్పను సార్, రాజకీయం ఎలా తయారైందంటే భారతదేశంలో ఈ రాజకీయం అనేది ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది. సో దాని నుంచి ముందు గుణం మనం తెలుసుకోగలిగితే రాజకీయాన్ని ఏ విధంగా వ్యాపారమయం చేశారు, తద్వారా వాళ్ళు మాట్లాడే మాటలకు మనం కౌంటర్ ఇవ్వచ్చు. ప్రజాసేవ దేవయమంటూ గొప్పలు చెప్పుకునే నాయకులందరూ పదవులు అడ్డం పెట్టుకొని భారీగా అవినీతి అక్రమాలకు పాల్పడి కుటుంబ సభ్యులు కూడా ఇన్వాల్వ్ అయిపోయి వేల కోట్ల కుంభకోణాలు చరిత్ర మనం చూస్తున్నాం. వీటన్నిటికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బయట మాట్లాడటానికి కారణం ఏంటంటే వాడికి పడే శిక్ష జీవితకాలం లేటు. కాబట్టి వాడికి త్వరితగతిన శిక్ష వేస్తుంటే న్యాయ వ్యవస్థ జైల్లో ఉండాల్సినోడు బయట ఉన్నాడు. సో ప్రజలందరినీ ఆస్తిని కొల్లగొట్టినటువంటి ఒక ఆర్థిక ఉగ్రవాది ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని నన్ను అన్యాయంగా జైల్లో పెట్టాడంటాడు. అన్యాయంగా ఎందుకు పెట్టారు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇరవై వేల కోట్లు సంబంధించిన భారతీయ సిమెంట్ కళ్ళ ముందు ప్రతి పౌరుడికి అవుపడుతుంది. అయినా కూడా ప్రజలు ఏంటంటే ఎన్ని లక్షల కోట్లు నొక్కేస్తూ వాడు అంత పెద్ద నాయకుడిగా అవుపడుతున్నాడు. ఏం చేయమంటారు?
అన్యాయంగా కేసులు పెట్టి పదహారు నెలలు లోపలేస్తే కోర్టులో పోరాడి బయటికి రావచ్చు కదా, ఎందుకు వచ్చే ప్రయత్నం చేయట్లేదు? ఎందుకు కోర్టులకు వాయిదాకి వెళ్ళట్లేదు?
మీరన్న దాంట్లో ప్రశ్నలోనే జవాబు ఉంది. అన్యాయం కాదుగా వేసింది, దోచేస్తే లోపలేసేసారు. వేసిన తర్వాత నేను భారత న్యాయ వ్యవస్థ నేను అనేది ఎలాగుందంటే సార్, మర్డర్ చేసినోడికి కూడా ఇస్తారు బెయిలు. ఆర్థిక ఉగ్రవాదికే కాదు, మర్డర్ చేసినోడికి కూడా బెయిల్ ఇస్తారు. అంత మాత్రాన తీర్పు ఇవ్వడం లేట్ అయిందనుకో వాడు ఇలాగే పేల్తాడు. నేను జయలలిత కేసు ఎన్ని రోజులకు వచ్చిందంటే తీర్పు? జయలలిత మీద కేసు
సుమారుగా ఇరవై సంవత్సరాలు పట్టినట్టుంది.
ఎందుకు పట్టింది అంతకాలం అంటే, తర్వాత జార్ఖండ్లో మధుకోడా కేసు ఒకటి ఉంది, తర్వాత గెడ్డి కేసు ఒకటి ఉంది, దానా కుంభకోణం కేసు లాలూ ప్రసాద్, అదే ఓం ప్రకాష్ చౌతల్లా కేసు ఒకటి ఉంది.
లాలూ ప్రసాద్.
వీటిలో జడ్జిమెంట్లు ఎందుకు రావటం లేదు? కఠినమైన శిక్షలు కానీ ఉంటే ఇటువంటి రోతరాతలు రోత మాటలు మాట్లాడరు. ఎప్పుడైతే కఠినమైన శిక్షలు పడకుండా ఉండయో, తప్పు చేసినోడికి ఆ ఈ జడ్జిమెంట్ వచ్చాక నా రాజకీయ జీవితం అయిపోద్ది అనుకుంటుండే తప్ప, త్వరితగతిన టైం బాండ్ మీద జడ్జిమెంట్లు వచ్చినాయి అనుకో ఏమవుతారు? ఇప్పుడు సాక్షి పత్రికకి డబ్బులు ఆడి నుంచి వచ్చినాయి, సాక్షి టీవీకి డబ్బులు ఆడి నుంచి వచ్చినాయి. అది జగన్మోహన్ రెడ్డి అనేది జగద్విఖ్యాతమైనటువంటి అందరికి తెలిసిందే కదా. అది అవినీతి పత్రిక, అది అవినీతి పుత్రిక అని సంగతి అందరికీ తెలుసు కదా. అది రోజు కట్టుకథలు వడ్డీ వారిస్తుంది కదా. అంటే ఐదేళ్లు యుద్ధం పాలన చేసేసి తెల్లారి నుంచి ఏం రాస్తుంది ఆ పత్రిక? విషం చిమ్ముతుంది కదా రోజు రాష్ట్రం మీద.
తెల్లారి నుంచే ఇషం చిమ్ముతున్నప్పుడు ఆ పత్రికని బ్యాన్ చేయాలి కదా. ఎందుకు ఆలోచన చేస్తుంది ప్రభుత్వము?
ఆ సాక్షి పత్రిక సిబిఐ మానిటరింగ్లోనే ఉన్నట్టుంది.
ఏది ఏమున్నప్పటికీ కూడా సిబిఐ ఈడీ అటాచ్మెంట్ కొంద ఓకే. ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద ఇంత విషం చిమ్ముతా రాజద్రోహానికి పాల్పడుతున్నటువంటి పత్రిక మీద ఆడున్నటువంటి కూటమిలో ఉన్న I and PR మంత్రి ఎందుకు కేసు రిజిస్టర్ చేయటం లేదు? అంత దారుణమైన రాతలు రాస్తున్నప్పుడు ఆ రోత రాతల మీద కేసు ఎందుకు ప్రభుత్వం పెట్టడం లేదంటారు? ఇన్ని రోత రాతలు రాస్తే ఒక కేసు పెట్టలేదు ప్రభుత్వం తరపున. ఎప్పుడన్నా విమర్శన కూడా చేయడం మాట్లాడటం లేదు, ఎందుకు కారణం ఏంది? మంత్రి I and PR minister సమాధానం చెప్పుకోవాలి కదా. పత్రికల్లో వచ్చిన ప్రతి రాతకి దానికి ఒక మంత్రి ఉంటాడు కదా, ఆయన చెప్పాలి కదా. నేనంటుండా.
మొబిలైజేషన్ అడ్వాన్స్ గురించి మాట్లాడాడండి. మొబిలైజేషన్ అడ్వాన్స్ చంద్రబాబు గారు ఇచ్చి దాంట్లో వాటాలు తీసుకుంటున్నాడన్న ఆరోపణ చేశాడు. ఇంతవరకు ఒక ప్రాజెక్ట్ కూడా గ్రౌండ్ అయిన సందర్భం లేదు. అలాంటి గ్రౌండ్ కాని ప్రాజెక్టులో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వటం ఏంటో తీసుకోవడం ఏంటో అర్థం కాని ప్రశ్న ఒకటి. తర్వాత ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ అనేది ప్రవేశపెట్టింది రెండు వేల నాలుగు ఐదులో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా అయినప్పుడు జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చుకునే ప్రయత్నంలో చేసిన మొట్టమొదటి కార్యక్రమం ఆయన ప్రవేశపెట్టింది మొబిలైజేషన్ అడ్వాన్స్. ఈయన తెలిసి అన్నాడా తెలియక అన్నాడా? తండ్రి చేసిన తప్పును ఇప్పుడు ఒప్పుకుంటున్నాడా?
ఇప్పుడు నిజాలు మాట్లాడేవాడికి నేను చెప్పొచ్చు, రోజు అబద్ధాలు మాట్లాడేవాడికి ఎవరు ఏం చెప్పలేరు. నేను అనేది ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, ఇప్పుడు మొబిలైజేషన్ అడ్వాన్సు ఎవరిచ్చినా తప్పే అంటా నేను. ఇప్పుడు ఒక టెండర్ ఇచ్చావు, టెండర్ వాడు డబ్బులు తెచ్చుకుని వాడు పని చేస్తే పని చేసిన దానికి డబ్బులు ఇవ్వాలి. మొబిలైజేషన్ అడ్వాన్స్ అనే కాన్సెప్ట్కి నేను పూర్తిగా వ్యతిరేకం. ఇప్పుడు అసమర్థుడికి నువ్వు ఎందుకు ఇవ్వాలా వర్క్? వర్క్ ఆర్డర్ టెండర్ ఎందుకు ఫైల్ చేయాలా? వాడికి ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు ఇచ్చేసి నువ్వు పని చేయరని మనం ఎందుకు చెప్పాలా? అంటే కార్యకర్తలకే దోపిడీ చేసి పెట్టడం అని నేను అంట. ఎందుకంటే ఈ మొబిలైజేషన్ అడ్వాన్సు ఎందుకు తెచ్చాడు రాజశేఖర రెడ్డి కూడా నేను స్పష్టంగా చెప్తాను. పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి అప్పుడు పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా లేకుండా ఉంటే పెద్ద పెద్ద వర్కులు చేయాలంటే డబ్బులు కావాలి కాబట్టి ప్రభుత్వమే వాళ్ళకు డబ్బులు పెట్టి, ప్రభుత్వమే వాళ్ళ కాడ మిషన్లు కొనిచ్చేసి, ప్రభుత్వం డబ్బులతోనే వర్క్ చేసి ప్రభుత్వం కాడనే బిల్లులు తీసుకోవటం అన్నమాట. అంటే రూపాయి పెట్టుబడి పెట్టకుండా తను నమ్మిన వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, వాళ్ళ చేత పనులు చేయించడం, ఆ పనులు మళ్ళీ బిల్లు ప్రభుత్వమే చెల్లించడం, దాంట్లో కటింగ్ చేస్తారన్నమాట. అంటే నమ్ముకున్న వ్యక్తులకి దోచిపెట్టడం, మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వడం అంటే వాళ్ళ సొంత వ్యక్తులకి దోచిపెట్టడమే తప్ప ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.
అదొక దోచుకునే మార్గం ఒకటి.
దోపిడీ చేసుకుంటే ఒక మార్గానికి దారులు తెరిచినట్టు, దానికి ఆన్సర్ అది.
లక్ష నలభై ఐదు వేల కోట్లు ఈ ఏడు నెలల్లో అప్పులు చేశారని చెప్పి ఒక అంటున్నాడు ఆయన.
లక్ష నలభై వేల కోట్లు సుమారుగా అరవై అరవై ఐదు వేల కోట్లు ఆయన చేసిన అప్పులు కట్టడానికే సరిపోతుంది ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక అరవై డెబ్బై వేల కోట్లు గతంలో జగన్ రెడ్డి చేసిన పదకొండు లక్షల కోట్ల అప్పులకి అసలు వడ్డీ కలిపి కట్టే ప్రయత్నంలో తీసుకున్న కొత్త అప్పే తప్ప చంద్రబాబు గారు చేసిన కొత్త అప్పు ఏమీ లేదు ఇక్కడ. దాని గురించి మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
నేననేది ప్యాషనేట్ అయిపోయింది. ఏం ప్యాషనేట్ అయిపోయిందంటే అసలు ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అప్పు లేకుండా ప్రభుత్వాన్ని నడిపిలేనటువంటి దుస్థితిలోకి రాష్ట్రాలను నెట్టేశారు, దేశాన్ని నెట్టేశారు. ఇవాళ దేశం వచ్చేసరికి ఇప్పుడు ఇరవై ఐదులో ఉన్నాం, ఇరవై ఇరవై నాలుగు ఒక భారతదేశం యొక్క డెట్ తీసుకుంటే నూట ఎనభై మూడు లక్షల కోట్ల అప్పు ఉంది భారతదేశం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి వెళ్తే, వెబ్సైట్లోకి పోతే ఆంధ్రప్రదేశ్ డెట్ ఎంత అని అంటే మనకు తెలిసిపోద్ది. దీన్ని ఎవరు దాపెట్టాల్సిన అవసరం లేదు. ఈడ కారు కోతలో కూర్చున్న పద మనకు రోత పత్రిక ఉన్న రోత రాతలు రాసుకున్నంత మాత్రాన ఇది నడవదు. చదువుకున్నటువంటి ఈరోజు ప్రతి పిల్లలు చదువుకున్నారు కాబట్టి విఘ్నులు మేధావులు అందరూ ఉన్నారు కాబట్టి అమాయకులేం లేరు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి పోతే నేను ఎన్నోసార్లు చూపించాను, ప్రతి ఎవ్రీ మంత్ ప్రతి వారం మంగళవారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాండ్లు వదలొద్దండి, మీకు డబ్బులు మా దగ్గర ఎంత ఉండయి, మీరు ఎవరుగా ఎంత కావాలో అంత ఇండెంట్ పెట్టుకోమని అడుగుతారు. ప్రతి వారం ఇండెంట్ పెట్టుకోమని అడుగుతారు. ప్రతి వారము మంగళవారం అంటమాట. అట్లా నిన్నటి వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జూన్తో మొదలు పెట్టుకుంటే డిసెంబర్ వరకు అండి గవర్నమెంట్ తెచ్చినటువంటి అప్పు నలభై రెండు వేల కోట్లు. అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్పష్టంగా ఉన్నాయి.
ఈ ఏడు నెలల పాలనలో
ఈ ఏడు నెలల పాలలో
కూటమి ప్రభుత్వం తెచ్చిన అప్పు
అప్పు నలభై రెండు వేల కోట్ల రూపాయలు దాంట్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో క్లియర్గా ఉంది. ఇక ప్రభుత్వం ఏదన్నా కార్పొరేషన్లు తాకట్టు పెట్టి, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి ఏదన్నా అప్పు తెచ్చుంటే అది ప్రభుత్వం చెప్పాలి, అది నాది కాదు బాధ్యత.
లక్ష నలభై వేల కోట్ల అప్పులు ఎవరి జేబులోకి వెళ్ళాయి అన్న జగన్ రెడ్డి ప్రశ్నకు మీ సమాధానం?
అప్పు అనేది లక్ష నలభై ఐదు వేల కోట్లు అప్పు చేశాడు ఒక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద ఆరోపణ చేశాడు. సో ఆ ఆరోపణ నిజమని నిరూపించాల్సిన బాధ్యత ప్రతిపక్ష కూటమి పార్టీ మీద ఉంది. ఆ ఆరోపణ నిరూపించకపోతే అది రాజద్రోహం కిందకు వస్తుంది. నేననే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం లక్ష నలభై ఐదు వేల కోట్లు అప్పు చేసిందని ఒక ఆరోపణ వచ్చింది కాబట్టి బట్టగాల్సి మీదైటం కాదు, ఇమ్మీడియట్గా షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయాలి. చీఫ్ సెక్రటరీ లక్ష నలభై ఐదు వేల కోట్లు అప్పు చేసినాడని అంటున్నాడు కాబట్టి అప్పు ఎక్కడెక్కడ తెచ్చాడు, దేనికి ఖర్చు పెట్టారు, జీతాలు ఎంత అయింది, చెల్లించిన బిల్లులేంది, పాత బకాయిలేంటి, వీటన్నిటిని కానీ ఆ లక్షా నలభై ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి అకౌంట్స్ ఫైనాన్స్ సెక్రటరీ ఉంటాడు. ఫైనాన్స్ సెక్రటరీ గారు ఆ రిపోర్ట్ తీసుకొని సి సీఎం గారు వాస్తవికతను పెట్టి ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేయాలి. ఒకవేళ కూటమి ప్రభుత్వం ఈ లక్షా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రెస్లో చెప్పడం కాదు, ఇది చాలా బిగ్గెస్ట్ అలిగేషన్ సార్. అంటే రాష్ట్ర బడ్జెట్లో సగం ఉంది. సో బడ్జెట్లో సగం అంత అప్పులు చేయడానికి ఎఫ్ఆర్బిఎం చట్టం ఒప్పుకో సార్. సో ఎఫ్ఆర్బిఎం చట్ట పరిధి తీసుకున్నప్పటికీ కూడా మనకి అంతకు మించి అంత చేసేటటువంటి లక్ష నలభై ఐదు వేల కోట్లు అప్పు చేసేటటువంటి ఛాన్స్ అయితే అవుపడటం లేదు. బహుశా నా ఉద్దేశం ఏంటంటే, ఇది ప్రభుత్వము ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాడ తెచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో నలభై రెండు వేల ఐదు వందల కోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చింది, అదైతే వాస్తవం. అది వెబ్సైట్లోనే ఉంది, రిజర్వ్ బ్యాంక్ వెబ్సైట్లో ఏ నెల ఏ డేట్ని తెచ్చింది కూడా ఉంది, అది అంతవరకే. మిగతా లక్ష కోట్లు చంద్రబాబు నాయుడు అప్పు తెచ్చాడు అని అంటున్నాడు కదా, అవి ఎక్కడ ఉన్నాయో చెప్పి చూపించాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. కాబట్టి దాన్ని కొంచెం కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకొని కేసు రిజిస్టర్ చేసి, బాబు ఎవరెవరి కాడ మేము అప్పు ఎంత తెచ్చాము, వాళ్ళు మాకేదన్నా ప్రభుత్వ అకౌంట్కి చీఫ్ సెక్రటరీని బాధ్యతగా చేసుకుంటూ చీఫ్ సెక్రటరీ గారు కేసు రిజిస్టర్ చేయొచ్చు. ఎందుకంటే విధాన నిర్ణయాలు ముఖ్యమంత్రి ప్రకటిస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన చీఫ్ సెక్రటరీ కాబట్టి చీఫ్ సెక్రటరీ కేసు అనేది రిజిస్టర్ చేయాలి. స్వచ్ఛందంగా కేసు రిజిస్టర్ చేసి ఆ వివరాలు మాకు ఇస్తే మేము కొంచెం ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయొచ్చు. లక్ష నలభై ఐదు వేల కోట్లు అయితే అప్పు కాలం. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఆలోచన వేరే ఉంది. అంటే వరల్డ్ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు రాలా, ఇస్తామని అగ్రిమెంట్ అయితే అది రాలా, ఇప్పటి వరకు రాలా. అడ్కో రుణం పదకొండు వేల కోట్లు, ఇవన్నీ కలిసి లక్ష నలభై ఐదు వేల కోట్లు అప్పు చేసిండని అబద్ధం చెప్తున్నాడు. ప్రభుత్వ అకౌంట్కి రావాలి కదా సార్, అప్పు చేయటం అంటే ఆ నిధి ప్రభుత్వ అకౌంట్కి రావాలా అనేది నా యొక్క వ్యాలిడిటీ.
అంటే వరల్డ్ బ్యాంక్ పదిహేను వేల కోట్లు అంటే అది కేంద్ర ప్రభుత్వం బాధ్యత. కేంద్ర ప్రభుత్వం తీసుకుని రాష్ట్రానికి ఇస్తుంది అమరావతి నిర్మాణానికి, దానికి అప్పుతో సంబంధం లేదుగా.
నేను అనేది వాళ్ళ లెక్క అదే, పిచ్చోళ్ళ లెక్క అది. నేను అంటుండ కదా, ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వానికి రాలేదంటుండా నేను.
అవును.
అప్పుడు అది చూపిమని కూటమి ప్రభుత్వం ఎందుకు అడగకూడదండి? లెక్క ప్రస్తుతం దేనికి ఎంత తీసుకున్నారో చూపించాలి కదా. అందువల్ల ఏంటంటే ఉదాసీనత మంచిత, అతి మంచితనం కూడా బాబు గారికి మంచిది కాదనేది నా యొక్క ఉద్దేశం. ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయండి, ఆ లిస్ట్ ఏదో బయట పెట్టమనండి. ఎందుకంటే మంచితనంగా చెప్తుంటే ఎవరు వినటం లేదండి. ఒక్కోసారి రాజు కూడా కఠినంగా ఉండాలి, కఠినంగా లేకపోతే కుదరదు. కొన్ని చర్యలు కఠిన చర్యలు కానీ తీసుకోకపోతే కొన్ని ఇట్లాగే మాట్లాడుతూ ఉంటాయి అన్నమాట.